హన్మకొండ జిల్లా వేలేరు మండలంలోని తెలంగాణ గురుకుల పాఠశాలలో ఈరోజు అభయ ఫౌండేషన్ సహకారంతో డైనింగ్ హాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ Abhaya foundation ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దాదాపు ఆరు లక్షల నుండి ఎనిమిది లక్షల వరకు ఖర్చు పెట్టి నూట యాభై మంది విద్యార్థులు పడుకోవడానికి మరియు చదువుకోవడానికి సంబంధించినటువంటి హాలు నిర్మాణము చేయడం జరిగిందని వారు తెలియజేశారు.
Thank you.
అదేవిధంగా ఈ యొక్క హాలు మల్టీపర్పస్ విధంగా చదువుకోవడానికి మరియు పడుకోవడానికి, అదేవిధంగా ఏవైనా పెద్ద మీటింగ్లు జరిగినప్పుడు ఇందులోనే నిర్వహిస్తామని వారు తెలియజేయడం జరిగింది. మరియు తాజాగా డైనింగ్ హాల్ కోసము వారు మరొక కొంత అమౌంట్ను సహాయం చేసి వారు నిర్మించి పిల్లలందరికీ కూడా అందించడం జరిగిందని, ఈరోజు ఆ డైనింగ్ హాల్ని ఓపెన్ చేస్తున్నామని వారు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా అభయ ఫౌండేషన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు వారు తెలియజేశారు. అదేవిధంగా పిల్లలందరూ కూడా మాకు ఇంత మంచి సౌకర్యం కల్పిస్తున్న అభయ ఫౌండేషన్ వారికి, అదేవిధంగా మరి మా ప్రిన్సిపల్ గారికి, టీచర్స్ అందరికి కూడా కృతజ్ఞతలని వారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా బాలచంద్ర స్వామి గారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇబ్రహీంపట్నంలో వృద్ధుల కోసం ఒక అనాథాశ్రమం ఏర్పాటు చేసి వారి ఆకలి తీరుస్తున్న గొప్ప దాతృత్వవాది అని, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం వేదికగా ఏర్పాటు చేసుకొని దక్షిణ భారతదేశంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో అభయ ఫౌండేషన్ అగ్రగామిగా ఉందని వారు తెలియజేశారు. పారిశ్రామిక సంస్థల నుంచి సామాజిక బాధ్యతల్లో భాగంగా నిధులను వివిధ సేవా కార్యక్రమాలకు సేకరించి సేవా కార్యక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారని వారు తెలియజేశారు. అదేవిధంగా బాలచంద్ర స్వామి గారు నిస్వార్థంగా కార్యక్రమాలు అనేకం చేస్తున్నారని, జాతీయ స్థాయి స్థాయిలో ప్రముఖుల ప్రశంసలు పొందుతున్నారని వారు తెలియజేశారు. వారికి మా స్కూల్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని మరి ప్రిన్సిపల్ డాక్టర్ అజయ్ కుమార్ గారు తెలియజేయడం జరిగింది.
వేలేరు బాలుర గురుకుల పాఠశాల అయిన మా పాఠశాలలో డైనింగ్ హాల్ అదనపు షెడ్ నిర్మాణం చేసిన అభయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బాలచంద్ర గారికి నా నమస్కారములు. మాకు అభయ ఫౌండేషన్ వారి సహకారం మేము మరవలేదు, మాకు చాలా సహకారం చేశారు. గత ఏడాది అంటే ఇరవై రెండు వేల ఇరవై మూడులో మాకు మల్టీపర్పస్ హాల్ నిర్మాణం చేసి మా పిల్లలకి మా హాస్టల్.